One, two, three.
ఉందో అది వచ్చేసి స్వర్గానికి దారి. Hello guys friends, good morning. So ఇవాళ మన ఫైనల్ డే. లాస్ట్ మనం వచ్చింది Indian last first Mana village. So మీరు చూసుకుంటే మీ బ్యాక్ సైడ్లో అదే ఉంటుంది, చూపిస్తాను. లొకేషన్ కూడా చాలా సూపర్గా ఉంది.
సత్తి గంట పడుతుంట మీదికి నడవడానికి.
ఎవరు
మనకు
గంట అంటే అందులోకి ఇరవై నిమిషాలు తీసేయి అంటే నాకు నలభై నిమిషాలు, నాకైతే నలభై నిమిషాలే
అంటే నేను నడుస్తా అని చెప్పేసి మాట్లాడతాను.
అంతే. మరి ఎవరి కెపాసిటీ వాళ్ళది. అబ్బా తమ్ముడు
చెప్పేస్తున్నాను, చూసుకున్నాం మేము కూడా మస్తు. ఫైనల్గా అయితే మన విలేజ్లో ఎంటర్ అయిపోయినాం. ఫస్ట్ మౌంట్ కేఫ్ రెస్టారెంట్ అంట. సో చూసి ఏమైనా కడుపులోకి వేసుకుందాం మేము.
సౌత్ ఇండియా.
మంచి మంచి కట్టుబాటులతో మంచి మంచి డిజైన్స్తో ఉన్నాయి ఇక్కడ ఇండ్లన్నీ. చాలా చూడముచ్చటగా ఉంది. వావ్, ఈ స్ట్రక్చర్ పెయింటింగ్ చాలా బాగుంది. వా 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 వా, ఏమైనా డిజైనా? మాన విలేజ్ అంటే మాన విలేజ్ సత్. కానీ ఒక్క పబ్లిక్ కనిపిస్తలేరు విలేజ్లో, చాలా తక్కువ మంది ఉన్నారు. అసలు ఎవరు కనిపించట్లేదు. కలుద్దాం, టైం ఇంకా సిక్స్ అవుతుంది కదా, ఎవరు లేరు. సిక్స్ ఓ క్లాక్ కూడా చూసారా ఎంత వెళ్తుందో, పబ్లిక్ ఎవరు లేరు. కానీ ఇక్కడ బొమ్మలు డిజైన్స్ మాత్రం చాలా బాగా చేశారు చూడండి. పెయింటర్ సూపర్. ఇక్కడ చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు ఉన్నారు ఇక్కడ. క్షేత్రపాల శ్రీ దంటకష్జీ చూసారా. సో మీకు ఇక్కడ హోమ్ స్టే కూడా ఉంది మానా విలేజ్లో, చూసుకోవచ్చు. ఇదే వాళ్ళది. ఇక్కడ శివపార్వతులు ఉన్నారు. శివపార్వతులు మరియు మా నందీశ్వర్ గారు, నంది గారు. ఇక్కడ గంగా, ఇక్కడ గంగామాత, గంగా నది, గంగామాత.
నంది భగవాన్, గంగా నది, గంగా గంగా
సో
విష్ణు భగవానుడు
విష్ణు భగవానుడు ఇక్కడ కూడా ఉన్నాడు. ఇక విష్ణు భగవానుడు,
విష్ణు భగవానుడు
లక్ష్మీదేవత. అండ్ ఇక్కడ అఘోరా,
మ్యాక్సిమం కంటెంట్ హిందీ తెలుగులోనే చేయలేదు.
ఇక్కడ చూసుకుంటా అఘోరా, మరియు అది అఘోరా, ఇది విష్ణు భగవానుడు.
విష్ణు భగవానుడు అఘోరా
సో కింద జటాయు, గరుత్మంతుడు, జటాయు అంతే.
జటాయు,
ఇది రామ మందిరా, బద్రీనాథ్ కేదార్నాథ్ మందిర్ ఇది.
ఏ కేదార్ మందిర్
రైట్. మీకు ఇక్కడ ఫుడ్ టెన్షన్ కూడా లేదు, చాలా హోటల్స్ ఉన్నాయి. హోటల్స్ లోపల కూడా మంచి మంచి డిజైన్స్ కట్టుబడి. ఇక్కడ శివ పరమాత్మని చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉంది. ఆర్టిస్ట్ ఎవరో కానీ ఇచ్చి పడేసి మొత్తం కుమ్మేసి చింపి చింపి చిత్తి వేసి పడేసింది.
కుమ్మేశాడు, ఇచ్చేసాడు. అజయ్ చిన్న చిన్న రెస్టారెంట్.
నువ్వు అడిగిపించుకో
స్వర్గానికి దారి మీద మీద కమాన్ ఉంటుందా?
మీద.
అరే ఎంట్రన్స్ కమానే నువ్వు చూపెట్టింది.
కాదు కాదు,
అరే ఎంట్రన్స్ నుండి చూడు, బండి ఆపిస్తుడు అదే.
ఏ అది కాదురా, ఇంకోటి ఉంటుంది మీద.
సరే అడిగి వెనక చేస్తా బట్ నేను వీడియో వీడియో కాల్ చేస్తా అడిగి.
ఫైనల్లీ ఫైనల్లీ వినాయకుడు
అరే కుక్కేసుకోదాం అంటే ఓ చూడరా, అరే చూడరా.
తీసుకోమా.
జూ
అయ్యో ఎవరు మీరు మన లాంగ్వేజ్ అర్థం కాదు కదా.
ఇక్కడ నంది నోట్ల నుంచి నీరు వస్తున్నాయి. ఈ వాటర్ ఎక్కడ నుంచి వస్తున్నాయో అర్థం అవ్వట్లేదు. అసలు కలెక్షన్ కూడా లేదు. అంటే పైనుంచి వస్తున్నాయి అనుకోండి, కానీ కలెక్షన్ కూడా అనిపించట్లేదు. ఇక్కడ చూడు, ఆ వినాయకుని పెయింటింగ్ చాలా బాగా వేశారు. వినాయకుని పెయింటింగ్ నాకైతే బాగా నచ్చింది.
అది guys,
అదే నాకు వీడియో upload చేస్తే దెంగగలరు.
pure pure green tea అనమాట ఇది. చాలా ప్యూర్ గ్రీన్ టీ.
డైరెక్ట్ ఆకులు తెచ్చి వేసేస్తున్నాను.
ఇది ఏంటంట, ఇది హెయిర్స్ పెట్టుకోవడానికి.
ఎక్కడన్నా
ఇది జీరా.
రావా మీదికి?
ఇంకా మీదికి
మీదికి రావా?
సో వచ్చేసి గుహ అనమాట. దీని నుంచి మనం ఇలా లోపలికి వెళ్ళాలి, టెంపుల్ లోపల నుంచి. ఏముందా?
ఏం లేదు,
సో ఇలా ఇది బ్యాక్ సైడ్ దేవునికి. హాయ్, మీ తెలంగాణ జహీరాబాద్ నుంచి వచ్చాను.
చెప్పు మధుకృష్ణ, శుభోదయం.
హాయ్ చెప్పు ఒకసారి.
నమస్తే నమస్తే.
రైట్.
వేదవాస మందిరం. సో లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు. ఇండియా ఫస్ట్ వచ్చామని చాయ్ తాగడానికి వచ్చాం. సో ఇదే మన చాయ్.
శంకర్ భగవాన్ की జై.
సో ఇక్కడ చూస్తే విష్ణు
మహేశ్వర ముగ్గురు ఉన్నారు చూడజీ.
విష్ణు చేతిలో శివలింగం, మహేశ్వరుడు, అండ్ ఇక్కడ బ్రహ్మ.
మహేశ్వర
ఇక్కడ వచ్చేసి బ్రహ్మ అనమాట. సో బ్రహ్మ వచ్చేసి కమలం పువ్వులో, విష్ణు మహేశ్వరుడు మహేశ్వరుడు వచ్చేసి మన విష్ణు చేతిలో, విష్ణువుకు వచ్చేసి పాము నాగా. సో ఇది వచ్చేసి భీమశిల అనమాట. భీమశిల ఇది. సో మీకు ఇక్కడ కనిపిస్తుంది ఏదైతే ఉందో అది వచ్చేసి స్వర్గానికి దారి, వాళ్ళంతా పాండవులు, ముంగటనేమో కాలభైరవుడు. సో మీ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను నేను. సో గాయస్ ఇది వచ్చేసి భీమశిల అనమాట. సో భీముడు కింది నుంచి రాయి తీసుకొచ్చి మీద పెట్టిన భీమశిల. దీన్ని ఈ వాటర్ ఫాల్స్ మీరు చూసుకోవచ్చు ఎంత హెవీగా ఉందో. పైనుంచి చూస్తే మీకు వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో కూడా అర్థం కాదు, కానీ మీకు ఇక్కడ చూసుకుంటే మాత్రం చాలా హెవీ ఫ్లోర్గా వాటర్ వస్తున్నాయి. అబ్జర్వ్ చేయొచ్చు మీరు, జూమ్లో చూపిస్తాను.
अरे तो पाँच में तो दो किलोमीटर कहाँ से
ఇదనమాట వ్యాసదేవుడు. వినాయకుడు వచ్చేసి వినాయకుడు, మన బజరంగ్ బలి, మన ఫేవరెట్.
సో గాయస్ ఇప్పుడు వచ్చేసి మనం స్వర్గానికి దారి అనమాట. పాండవులు ఎంట్రన్స్ అయిన స్వర్గానికి దారి ఇది.
भाई ने बहुत कर रहा शूट लिया।
Thank you thank you. ఇది స్వర్గానికి దారి. సో మనం ఒక గంట కూడా. సో ఇదంతా పంచ పాండవులు. సో ఆ పాండవుల యొక్క విగ్రహాలు అనమాట, మీరు చూసుకోవచ్చు. ఇది సహదేవుడు విగ్రహం. విగ్రహం వచ్చేసి ద్రౌపది మహారాణిది. ఇది వచ్చేసి నకుల్ది అనమాట. ఇది వచ్చేసి అర్జునుది. సో చాలా గట్టిగా గంభీరంగా ఉన్నాడు అర్జునుడు. సో మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి భీముడు, వచ్చేసి భీముడిది. ఇది వచ్చేసి లాస్ట్ ధర్మరాజుది. సో లాస్ట్ కాలభైరవుడు. సో ఇదే స్వర్గానికి దారి. సో పాండవులు ఇటు నుంచి స్వర్గానికి వెళ్ళారనమాట ఇలానే. సో మీకు కాలభైరవుని రియల్గా చూపిస్తాను. హలో కాలభైరవ. సో ఇది ఫైనల్గా పాండవులు వచ్చిన స్వర్గానికి దారి. చూడండి దోస్త్, ఇక మాది దర్శనం కంప్లీట్ అయిపోయింది, టూర్ కంప్లీట్ అయిపోయింది. సో మేము రిటర్న్ బయలుదేరుతున్నాము బద్రీనాథ్ టెంపుల్ నుంచి.
హర హర మహాదేవ్, నమో
శంభో శంకర.
నమో నారాయణ this Badrinath.
నారాయణాయ.
So ఇతనే మన అతుల్, అతుల్ కాదు అతుల్ డ్రైవర్ అనమాట మనకు హరిద్వార్ నుంచి.
వర్మ.
కింద మొబైల్ నెంబర్ మొబైల్ నెంబర్ కూడా మెన్షన్ చేస్తే ఎప్పుడైనా వస్తే నంబర్ కాంటాక్ట్ చేయండి ఇతనికి. సో ఎంట విజయ్, నువ్వు చూసుకుంటే విజయ్, సత్యనారాయణ, ఇదో శివనాగు, శివనాగు.
విజయ్ సేతుపతి, శివస్వామి, శివస్వామి.
సో మా ట్రిప్ మా ట్రిప్ కంప్లీట్ అయిపోయింది. సో మేము బయలుదేరుతున్నాము.